భారత్ మాతాకి జై. భారత్ మాతాకి.
మాతాకి. ఇవాళ వాజ్పేయి గారి జన్మదినం. ఇప్పుడు మనకున్న పిఎం గారు ఎవరు? మోడీ గారికి, మోడీ గారికి. అలాగే తను కూడా ప్రధానమంత్రిగా నిర్వహించారు కదా. అంత గొప్పలేంటి, ఎన్ని కష్టాలు అతను ఎదుర్కొన్నారు, అయినా కూడా నిలదొక్కుకొని ఈ స్థాయికి వచ్చారు అంటే మీరు అర్థం చేసుకోవాల్సింది, మీరు కూడా ఏ కష్టాన్నైనా మీరు ఎదుర్కొని నిలదొక్కుకొని మీరు ఏమనుకుంటున్నారు, ఏమి సాధించాలి, ఏం కావాలి, మీరు మీ ఫ్యూచర్లో ఒక ఆలోచన ఉండాలి. ముందే నేను ఒక డాక్టర్నా, ఒక లాయర్నా, ఒక ఇంజనీర్నా, లేదా ఒక రాజకీయ నాయకున్నా, ఇలా మీరు ఒక నిర్ణయం ముందే తీసుకోవాలి. అది దాన్ని బేస్ చేసుకుని ఇక్కడి నుంచే మీరు కష్టపడాలి. ఆ కష్టపడేటప్పుడు ఎన్నో అడ్డంకులు తగులుతాయి. వాటిని మీరు ఎదుర్కొని ఒక గొప్ప స్థాయికి వెళ్ళడానికి మన వాజ్పేయి గారే నిదర్శనం.